అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. బుమ్రా బుమ్రా!అంతటా అతడి నామస్మరణే. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బుమ్రాను ఇప్పటికే చాలాసార్లు ఎదుర్కొన్నా, అయినా ఆడిన ప్రతిసారి సవాల్గా అనిపిస్తుంది. అతడి బౌలింగ్ శైలి అంతు చిక్కదు. ప్రపంచ మేటి బ్యాటర్లలో ఒకటిగా పేరు తెచ్చుకున్న స్టీవ్ స్మిత్ ఇటీవల చేసిన వ్యాఖ్యలివి. బుమ్రా ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే మేటి ఫాస్ట్ బౌలర్లలో ఒకటిగా కెరియర్ను ముగిస్తాడు. నేను కెరియర్ ముగించాక బుమ్రాను ఎదుర్కొన్నానని నా మనవళ్లకు చెప్పుకుంటా. ఈ వ్యాఖ్య ఆస్ట్రేలియా స్టార్ బ్యాటర్ ట్రావిస్ హెడ్ది. వీళ్ళిద్దరే కాదు, ఆస్ట్రేలియా తాజా మాజీ ఆటగాళ్లు చాలామంది బుమ్రాను ప్రశంసల్లో ముంచెత్తుతున్నారు. అతన్ని ఎదుర్కోవడం ఆషామాషి వ్యవహారం కాదంటున్నారు. ఇక భారత ఆటగాళ్లు, మాజీలు, అభిమానులు బుమ్రా ప్రదర్శనతో ఎంతగానో పొంగిపోతుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. భారత జట్టులో కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి స్టార్ బ్యాటర్లున్నా ప్రస్తుతం చర్చలన్నీ బుమ్రా చుట్టూనే తిరుగుతున్నాయి. అందుకు కారణం పెర్త్ టెస్ట్లో తన అద్భుత బౌలింగ్ విన్యాసంతో మ్యాచ్ను మలుపు తిప్పిన తీరే. సొంతగడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ గురై ఆత్మవిశ్వాసం లోపించిన teamindia captain Rohit Sharma, star batter Shubman Gill లేకుండా బరిలోకి దిగి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభ మ్యాచ్లో ఆతిథ్య ఆస్ట్రేలియాను రెండు వందల తొంభై ఐదు పరుగులతో చిత్తు చేసి సిరీస్లో ఆధిక్యం సంపాదిస్తుంది అని ఎవ్వరూ ఊహించి ఉండరు. ఈ గెలుపులో ప్రధాన ఘనత బుమ్రాదే. తొలి రోజు బ్యాటింగ్ వైఫల్యంతో వెనుకబడ్డ భారత్ను తన అద్భుత బౌలింగ్ నైపుణ్యాలతో పైచేయి సాధించేలా చేసిన ఘనత అతడిదే. ఫేస్ స్వింగ్ కలగలిపి అతను సంధించిన బంతులకు ఆస్ట్రేలియా బ్యాటర్ల దగ్గర సమాధానమే లేకపోయింది. ఊహించని ఈ దాడికి పిక్క చచ్చిపోయింది కమిన్స్ సేన. ఇక ఆ జట్టు మ్యాచ్లో పుంజుకోవడానికి అవకాశమే లేకపోయింది. ఈ మ్యాచ్కు కెప్టెన్ కూడా అయిన బుమ్రా తన ప్రదర్శనతో జట్టులో గొప్ప స్ఫూర్తినే నింపాడు. దీంతో బ్యాటర్లు రెండో ఇన్నింగ్స్లో ఎంత పట్టుదలతో ఆడి జట్టుకు భారీ స్కోర్ను అందించారు. రెండో ఇన్నింగ్స్ ఆరంభంలోనూ బుమ్రా కొట్టిన దెబ్బతో ఆసీస్ కోలుకోలేకపోయింది. దీంతో ఘన విజయం భారత్ సొంతమైంది. సిరీస్ ఆరంభానికి ముందు కాగితం మీద ఆసీస్ బ్యాటింగ్ లైనప్ భీకరంగా కనిపించింది. కొత్త ఓపెనర్ మెక్స్వినీని మినహాయిస్తే Khawaja, Labuschagne, Smith, Head, Marsh ఇలా అందరూ అనుభవజ్ఞులు, మేటి బ్యాటర్లే. ఇంకా లోయార్డర్లో కమిన్స్, స్కాట్ బ్యాటింగ్ చేయగల సమర్థులే. ఇలాంటి లైనప్ను పదునైన ఫేస్ స్వింగ్తో కకావికలం చేశాడు బుమ్రా. పెర్త్ పిచ్ను అతడిలా ఆతిథ్య జట్టు బౌలర్లు ఉపయోగించుకోలేకపోయారు. అతడి బంతులను ఎలా ఎదుర్కోవాలో తెలియక ఆసీస్ బ్యాటర్లు తలలు పట్టుకుంటున్నారు. మామూలుగా తమ బలానికి తగ్గట్టు ఆసీస్ ఫేస్ పిచ్లు సిద్ధం చేస్తుంటుంది. కానీ వికెట్ కొంచెం ఫేస్కు సహకరించినా బుమ్రాతో ఆసీస్ బ్యాటర్లకు పెనుముప్పు పొంచి ఉంటుంది. కాబట్టి పిచ్ తయారీ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఆసీస్కు తలెత్తుతుంది. బుమ్రా వల్ల ఆ జట్టు ఆత్మరక్షణలో పడిపోయింది. అతన్ని ఎదుర్కోవడం మీదే ఆసీస్కు ఆలోచనలు, ప్రణాళికలు తిరుగుతున్నాయి. అడిలైడ్లో జరిగే రెండో టెస్ట్ డే నైట్లో బుమ్రా నుంచి మరింతగా ఆసీస్ బ్యాటర్లకు ముప్పు పొంచి ఉంటుందని అంచనా వేస్తున్నారు. గులాబీ బంతితో టెస్ట్ అంటే మామూలుగానే ఫేసర్లు ఆధిపత్యం ఉంటుంది. ఆ బంతితో బుమ్రా మరింత విజృంభిస్తాడని జట్టు ఆశిస్తుంది. అదే జరిగి బ్యాటర్లు పట్టుదలను ప్రదర్శిస్తే సిరీస్లో భారత్ రెండు సున్నా ఆధిక్యంలోకి దూసుకెళ్లడం ఖాయం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.